రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు మనం మునగ పంట గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకప్పుడు ఇంటి వరకే పరిమితమైన మునగ రాను రాను వాణిజ్య పంటగా మారుతోంది. ఆకు నుంచి బెరడు వరకు అన్ని భాగాలు మానవాళికి అవసరమైనవే. ఐరన్‌తో పాటు కాల్షియం పుష్కలంగా ఉండటంతో ఎముకల దృఢత్వానికి బలాన్ని చేకూరుస్తుంది మునగ. ప్రస్తుతం ఎక్కువ మంది రైతులు మునగ సాగు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇప్పుడు మునగ పంటకు ఎలాంటి వాతావరణం అనుకూలం, నేల రకాలు, మార్కెటింగ్ డిమాండ్ ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకుందాం. మునగ పంట సాగుకు 20 నుంచి 25 డిగ్రీల ఉష్ణోగ్రత గల ప్రాంతాలు అనుకూలం. మునగ అధిక చలిని తట్టుకోలేదు, అలాగే వేడిని కూడా తట్టుకోలేదు. ఒక చౌడు నేలలు తప్ప అన్ని రకాల నేలల్లో మునగను పండించవచ్చు. విత్తే సమయం: వార్షికంగా సాగు చేసే మునగను ఏ సమయంలోనైనా నాటుకోవచ్చు. ఇందులో వేసవి ప్రారంభంలోనే పంట పూతకు వస్తుంది. బహువార్షిక రకాల్లో ఏళ్ల తరబడి పంట సాగులో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తే సరిపోతుంది. జూన్ రెండవ వారం నుండి ఆగస్టు చివరి వరకు నాటుకోవడానికి వీలుంటుంది. మునగ రకాలు: నూతనంగా అందుబాటులోకి ఎన్ని రకాలు వచ్చినా దేశీ రకాలదే పైచేయి. దేశీ రకాలు సాగు చేసేందుకే రైతులు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అందులో ముఖ్యంగా జాప్నా, PKM-1 అనే రకం ఎక్కువ సాగులో ఉంది. PKM-1 అనేది వార్షిక రకం మొక్క. 4 నుంచి 6 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. విత్తిన 160 నుంచి 170 రోజుల్లో పూతకు వస్తుంది. కాయ పొడవు 60 నుంచి 70 సెంటీమీటర్లు ఉండి బరువు మాత్రం 150 గ్రాములు ఉంటుంది. ఇలా ఒక్కో చెట్టు నుంచి సుమారు 200 నుంచి 220 కాయల వరకు తీసుకోవచ్చు. జాప్నా రకం బహువార్షిక రకమైన ఈ మొక్క కాయ పొడవు 60 నుంచి 90 సెంటీమీటర్లు, మెత్తని గుజ్జుతో రుచికరంగా ఉంటుంది. ఇది విత్తిన రెండో సంవత్సరం నుండి కాపు మొదలవుతుంది. మొదటి 2 సంవత్సరాలు చెట్టుకు 80 నుంచి 90 కాయలు రాగా నాలుగవ సంవత్సరం నుండి 500 నుంచి 600 కాయల వరకు తీసుకోవచ్చు. నీటి యాజమాన్యం: విత్తనాలు నాటుకున్న తర్వాత మొలక వచ్చే వరకు ప్రతి 3 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. తర్వాత 10 నుంచి 15 రోజులకు ఒకసారి నీరు అందిస్తే సరిపోతుంది. చీడపీడలు: చిన్న గొంగళి పురుగులు కాండంపై గుంపులు గుంపులుగా ఉండి పత్రహరితాన్ని గోకి తింటాయి. పెద్ద గొంగళి పురుగులు మాత్రం ఆకులను తిని నష్టపరుస్తాయి. కాయతొలుచు ఈగ. కాయతొలుచు ఈగ పూత దశలో ఆశించి పిందె దశలో కాయలోకి చేరడం మొదలవుతుంది. లోపల గుజ్జు తినడం వల్ల కాయ ఆకారం మారిపోయి కుళ్ళిపోతుంది. వేరుకుళ్ళు లేదా కాండం కుళ్ళు.
వర్షాకాలంలో చెట్టు మొదలు దగ్గర నీరు నిల్వ ఉండటం వల్ల చెట్టు కుళ్ళి కిందకి పడిపోతుంది. వీటి నివారణ కోసం సాధ్యమైనంత వరకు సహజ ఎరువులు, పురుగు మందులను వాడాలి. ఒకవేళ తెగుళ్ల సమస్య అదుపు సఖ్యం కాకపోతే అందుబాటులో ఉన్న వ్యవసాయ లేదా ఉద్యానవన అధికారుల సలహాలు తీసుకుని ఇతర ఎరువులు లేదా పురుగు మందులు వాడుకోవడం ఉత్తమం. బహువార్షిక రకాలు నాటిన 8 నెలల నుంచి 9 నెలల్లో కాపు మొదలవుతుంది. ఏకవార్షిక మునగ విత్తిన 6 నెలల్లోపే కాపు మొదలవుతుంది. కాబట్టి రైతులు మార్కెట్ డిమాండ్ దృష్టిలో ఉంచుకుని పంట సాగు పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. అధిక ధర పలికే సమయంలో పంట అందివచ్చేలా ప్రణాళిక వేసుకోవాలి. ప్రతి రైతు వారి పొలంలో పూర్తిగా కాకపోయినా కొద్దిపాటి భూమిలోనైనా మునగ సాగు చేస్తే రోజువారీ ఆదాయం పొందడానికి అవకాశం ఉంది.